Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
Gangamma తల్లిని నమ్ముకొని జీవనం సాగిస్తున్న ఆ గంగపుత్రులను ఆ తల్లి ఏదో ఒకరోజు ఆదుకుంటదని వారి నమ్మకం. వారింట సిరులు పండిస్తుందనే వారి ఆశ. ఇప్పటి వరకు చాలా మంది జాలర్లకు ఆ అదృష్టం కలిసిరాగా తాజాగా మరో జాలరికి జాక్ పాట్ తగిలింది. అతడి వలకు ఖరీదైన చేపలు చిక్కడంతో ఒక్క రోజులో లక్షాధికారిగా మారిపోయాడు. కృష్ణా జిల్లా మత్స్యకారుడికి అంతర్వేది సముద్ర తీరంలో అరుదైన చేపలు చిక్కాయి. అతడి వలలో కచడి చేపలు పడ్డాయి. వాటిని అంతర్వేది ఫిషింగ్ హార్బర్లో వేలం వేయగా వ్యాపారులు పోటీపడ్డారు. చివరికి ఓ వ్యాపారి ఒక్కో చేపకు 2 లక్షలు వెచ్చించి 2 చేపలను 4 లక్షలకు దక్కించుకున్నాడు. దీంతో ఆ మత్స్యకారుడి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. గోదావరి నదిలో దొరికే పులస చేపకు ఉన్న డిమాండ్ కంటే కచడి చేపకు భారీగా డిమాండ్ ఉంటుంది. ఎందుకంటే ఈ చేపలు ఎన్నో ప్రత్యేకతలున్నాయి. కచడి చేపను సముద్రంలో గోల్డెన్ ఫిష్ గా పిలుస్తారని అంటున్నారు. ఆ చేప పేరులో ఉన్నట్లుగా నిజంగానే అది బంగారులాగానే విలువ ఉంటుంది. సర్జరీ సమయంలో డాక్టర్లు కుట్లు వేసే దారాన్ని వీటి నుంచే తయారు చేస్తున్నారు. చేప పొట్ట భాగం నుంచి తయారు చేసే ఈ దారం కాలక్రమేణా శరీరంలో కలిసిపోతుంది. పిత్తాశయం, ఊపిరితిత్తుల మందుల తయారీలోనూ ఈ చేపను ఎక్కువగా ఉపయోగిస్తారు. అంతేకాదు, కాస్ట్లీ వైన్ తయారు చేసే పరిశ్రమలో కచ్చిడి చేపను ఉపయోగిస్తారట. ఈ చేప రెక్కలు వైన్ను క్లీన్ చేయడంలో కీలక పాత్ర పోషిస్తాయని చెబుతున్నారు. అంతర్జాతీయంగానూ మంచి డిమాండ్ ఉండడంతో లక్షలు వెచ్చించి వీటిని వ్యాపారులు కొనుగోలు చేస్తారు. ప్రతి ఒక్క మత్స్యకారుడు తమ వలకు ఒక్కసారైనా ఇలాంటి చేపలు చిక్కాలని దేవుణ్ణి వేడుకుంటాడు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.